ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులైనటువంటి భక్తులేమంది మందికి సద్గురువుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం ఆధ్యాత్మకాది దుఃఖాలు ఎన్ని విధాలు, అవి ఏవి? ఆధ్యాత్మికాది దుఃఖాలు మూడు విధాలు. ఒకటి ఆధ్యాత్మిక దుఃఖం, రెండు ఆది భౌతిక దుఃఖం, మూడు ఆది దైవిక దుఃఖం. ఆధ్యాత్మిక దుఃఖం అంటే ఏమిటి? ఆత్మను ఆశ్రయించినటువంటి స్థూల సూక్ష్మ శరీరాలను ఆధ్యాత్మికం అంటారు. వాటి సంబంధంగా కలిగే దుఃఖాలని ఆధ్యాత్మిక దుఃఖాలు అంటారు. మరి ఈ ఆధ్యాత్మిక దుఃఖాలు కూడా రెండు రకాలు. ఒకటి ఆధులని, రెండు వ్యాధులని, రెండు రకాలు. సూక్ష్మ శరీరముతో కలిగినటువంటి, అంటే సూక్ష్మ శరీరంలోని మనసుతో కలిగినటువంటి చింతలు, చికాకులు, మనసు ప్రశాంతత లేకపోవడం, దీన్ని ఆధులని ఆధులని దుఃఖం అంటారు. వ్యాధులంటే స్థూల శరీరంలో ఉన్నటువంటి జ్వరము, జలుబు మొదలగు రోగాల్ని వ్యాధులని అంటారు. రెండవది ఆది భౌతిక దుఃఖం. ఆది భౌతిక దుఃఖం అంటే తనకన్నా తనకంటే భిన్నమై ఇంద్రియ గోచరమైనటువంటి ఇతర భూతాల ద్వారా కానీ ప్రాణుల ద్వారా కలిగినటువంటి దుఃఖం. అంటే తనకన్నా భిన్నంగా ఉండి జ్ఞానేంద్రియమైనటువంటి కంటికి కనిపించినటువంటి వస్తు భూతాలు, పులులు, సింహాలు, నక్కలు మొదలైన ప్రాణులతో కానీ, దొంగలతో కానీ, శత్రువులతో కానీ, పుత్ర కళత్రాలతో కలిగినటువంటి దుఃఖాన్ని ఆది భౌతిక దుఃఖం అంటారు. ఇక మూడవది ఆది దైవిక దుఃఖం. తనకంటే భిన్నమై ఉండి ఇంద్రియ గోచరము కాని కారణాలతో కలిగే దుఃఖాన్ని ఆది దైవిక దుఃఖం అంటారు. అంటే తనకన్నా భిన్నంగా ఉండి ఇంద్రియాలకు కనిపించదు. అంటే దైవీ ప్రకోపాలైనటువంటి అతివృష్టి కానీ, అనావృష్టి కానీ, భూకంపాల ద్వారా కానీ, పిడుగుల ద్వారా కానీ, అకస్మాత్తుగా ఉన్నటువంటి అగ్ని ద్వారా కానీ ఏవైతే అపఘాతాలతో కలిగినటువంటి దుఃఖాన్ని ఆది దైవిక దుఃఖం అంటారు. అయితే మానవుడికి ఈ మూడు దుఃఖాలతో ఈ మూడు దుఃఖాలు కూడా సమూలంగా లేకుండా తరించాలి, ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలంటే చక్కగా సాష్టాంగ తమ గురువుగారైనటువంటి దివ్య చరణారవిందాలకు అనన్య భక్తితో సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ, ఆ గురువు సన్నిధికి చేరి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ చేతులు జోడించి వినయ విధేయతలతో, గురుదేవ, బంధం అంటే ఏమిటి, మోక్షం అంటే ఏమిటి, జీవుని తాలూకా స్వరూపం ఏంటి, ఈశ్వరుని యొక్క స్వరూపం ఏంటి, ఆత్మ పరమాత్మ యొక్క స్వరూపం ఏంటి, మరి ఈ రెండు ఏకత్వాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అని మొదలైనటువంటి ప్రశ్నల్ని గురువు గారిని అడిగి వారు చెప్పినటువంటి వేద సమ్మతమైనటువంటి సమాధానాల్ని పునః పునః మననం చేసుకుంటూ, ఆ మననం ద్వారా నిధిధ్యాసలో పెట్టుకుంటూ నేను బ్రహ్మమును అనేటువంటి అపరోక్ష జ్ఞానాన్ని, అనుభవాన్ని పొందినప్పుడు ఇటువంటి దుఃఖాలు లేకుండా ఉంటాయి. అయితే సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి? గురువు గారిని సాష్టాంగ నమస్కారం చేసుకోవాలన్నాం కదా. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరభ్యాం జానుభ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యతే. రొమ్ము, శిరస్సు, దృష్టి, మనస్సు, వాక్కు, కాళ్ళు, చేతులు, మోకాళ్ళు, ఈ ఎనిమిది అంగాలు భూమిపై మోపి చేసినటువంటి ప్రణామమే సాష్టాంగ ప్రణామం. దీనికి ఒక చక్కటి కంద పద్యం కూడా ఉంది. కరయుగములు చరణంబులు సురములలాట స్థలంబునున్నత భుజముల్ సరిధరణి మోపి మృక్కిన బరువడి సాష్టాంగమండ్రు పరమవు నీంద్రున్. కాబట్టి ఎనిమిది అంగాలతో భూమిపై మోపి గురువు గారికి సాష్టాంగ నమస్కారం చేసి ఈ ఆధ్యాత్మాధికాది దుఃఖాలని పూర్తిగా పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ నిత్యానందంతో ఉంటూ ఆ నిత్యానందంతోనే స్వస్వరూపాన్ని తెలుసుకొని ఆ దివ్యప్రదమైనటువంటి మోక్షప్రదం పొందటమే మానవ జీవిత లక్ష్యం అని తెలుసుకొని ఆ విధంగా ప్రయత్నించండి, తరించండి, మీ వారిని తరింపజేయండి. మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతీ స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు. హరి ఓం తత్సత్. రేపు మరొక విషయంతో కలుద్దాం.